హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే మేకప్ ఐటమ్స్ క్యారీ చేయడానికి బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్స్ గురించి అయితే మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో చూసేయండి వీడియోలో ఈ బ్యాగ్స్ గురించి చెప్పేస్తున్నాను, ఓకేనా? మరి ఫస్ట్ అయితే ఈ గోల్డ్ కలర్ బ్యాగ్ అయితే చూసేద్దాం. ఇదైతే ఇలా ఉంటుంది, ఇట్లా పట్టుకోవడానికి ఇట్లా ఉంటుంది అనమాట. ఓపెన్ చేసేద్దాం, ఎట్లా ఉంటుందో లోపల చూపిద్దాం. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. లోపల ఇంత లెంతీతో ఉంటుంది. ఇన్ని ఐటమ్స్ పెట్టుకోవచ్చు, ఇందులో క్యారీ చేసుకోవచ్చు. ఇక్కడ ఐటమ్స్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చిర్రు. ఇలాంటి చిన్న చిన్న ప్రొడక్ట్స్ ఏమన్నా ఉన్నా కూడా ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. చిన్న చిన్న ఐటమ్స్ ఇక్కడ, పెద్ద ఐటమ్స్ ఏమో ఇక్కడ పెట్టుకోవచ్చు. మేకప్ ఐటమ్స్ సంబంధించిన కోమ్స్ కానీ మేకప్ పౌడర్ కానీ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఫేస్ వాషెస్ కానీ ఇలా పెట్టుకోవచ్చు. పెట్టేసుకొని జిప్ చేసేస్తే స్టిఫ్గా ఉంటుంది. ఇలా క్యారీ చేసుకోవచ్చు. మీరు చిన్న చిన్న ఫంక్షన్స్ మేకప్ చేయడానికి మేకప్ ఆర్టిస్టులకు కూడా ఇలాంటి బ్యాగ్స్ చాలా ఉపయోగపడుతుంటాయి. చాలా చూడడానికి లుకింగ్గా ఉంటుంది. ఇలా క్యారీ చేసేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇలా కొన్ని ఐటమ్స్ అనుకో ఇలా ప్రెస్ చేసేసుకొని మామూలుగా హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టేసుకుంటుంది అనమాట. ఈ ఐటమ్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని కూడా పోవచ్చు మేకప్ చేయడానికి. లేకపోతే మన ఇంట్లో కూడా ఇట్లా పే స్పేస్ చేసుకుని ఇట్లా బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్లో చూపిస్తాను బ్యాగు. సేమ్ ఉంటుంది అది కూడా, కాకపోతే కొంచెం మోడల్ చేంజ్ ఉంటుంది. సో చూసేయండి, ఇలా ఉంటుంది అన్నమాట. కొంచెం ఫ్యాన్సీ టైప్లో ఉంటుంది. ఇది కూడా లుకింగ్ చూడడానికి చాలా లుకింగ్ ఉంది. ఇలా ఉంటుంది. ఇక్కడ పైన ఇచ్చిర్రు బ్యాగు, కింద ఇంత స్పేస్ ఉంది, ఇట్లా ఉంటుంది. చాలా ఐటమ్స్ పడతాయి ఇందులో, మ్యాక్సిమం చాలా క్వాంటిటీ ఐటమ్స్ పడతాయి. ఇట్లాంటి పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా పడుతుంటాయి అన్నమాట ఇందులో. పైన మిర్రరు, చిన్న మిర్రర్, ఇట్లా మ్యాజిక్ మిర్రర్ ఉంటుంది కదా మేకప్ చేసుకోవడానికి, బ్రషెస్, ఇట్లా బ్రషెస్ కూడా ఇట్లా క్యారీ చేసుకోవచ్చు. ఇలా పడతాయి అన్నమాట. చాలా క్వాంటిటీ ఐటమ్స్ పడతాయి ఇందులో. పెట్టేసుకున్న తర్వాత ఇలా జిప్ చేసేసుకొని ఇట్లా పట్టుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది చూడడానికి, లుకింగ్ ఉంటుంది, బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మేకప్ ఆర్టిస్టులు కానీ ఎవరైనా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. ఫైనల్గా ఐటమ్స్ అన్ని చదివిన తర్వాత బ్యాగ్ అయితే ఇలా ఉంటుంది. అవుట్ఫిట్ ఒకసారి చూడండి మీరు. ఎంత క్వాంటిటీ ఐటమ్స్ పడతాయి, ఇంకా కొన్ని ఐటమ్స్ ఇంకా పడతాయి అన్నమాట. ఫైనల్గా బ్యాగ్ అయితే క్లోజ్ చేసిన తర్వాత జిప్పు పెట్టిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.